కొత్త ప్రభుత్వం కొలువు తీరుతుంది. ఐదు సంవత్సరాలుగా మోగబోయిన అమరావతి నేడు కొత్త కళనైతే సంతరించుకుంది. పక్క రాష్ట్రం అయితే పక్కున నవ్వింది, ప్రపంచ దేశాలు అయితే హేళన చేశాయి. కానీ ఈరోజు ఆంధ్రప్రదేశ్లోని ప్రతి ఒక్క పౌరుడు కూడా కాలర్ ఎగరేసి మరి ఇదిగో మా రాజధాని, ఇదే మా రాజధాని, అమరావతి మా రాజధాని అంటూ ఈరోజు కాలర్ కాలర్ ఎగరేస్తున్నాడు. నూతన ముఖ్యమంత్రిగా అయితే నారా చంద్రబాబు నాయుడు గారు అయితే ఈ నెల పన్నెండున ప్రమాణ స్వీకారం చేయబోతున్నాడు. అది కూడా అమరావతిలోనే. మరి ప్రమాణ స్వీకారం చేసే ముందే సిఆర్డి అధికారులు అయితే ఈ అమరావతి పరిధిలోని సీడీ యాక్సెస్ రోడ్లు కానీ, మినిస్టర్ క్వార్టర్స్ కానీ, ఎమ్మెల్యే క్వార్టర్స్ కానీ, ప్రతి ప్రభుత్వ కార్యాలయానికి సంబంధించి కూడా ప్రతి అంశాన్ని కూడా క్షుణ్ణంగా పరిశీలించి మరి వాటినైతే అభివృద్ధి పనులు అయితే మొదలుపెట్టేశారు. అప్పుడే గత ప్రభుత్వంలో విధ్వంసకాండను పక్కన పెట్టి అభివృద్ధి పనులే ధ్యేయంగా అయితే సిఆర్డి అధికారులు అయితే మా పనులు అయితే శరవేగంగా అయితే చేస్తున్నారు. మీరు చూస్తున్న ఈ విజువల్స్ కూడా అవే అవి. ఇక్కడ నుంచి చూడండి, ఒకసారి చూడండి. సీడీ యాక్సెస్ రోడ్లు పక్కన ఉన్నటువంటి జంగిల్ క్లియరెన్స్ అయితే ముందు మొదలు పెట్టేశారు. మనం ముందుకు వెళ్ళి మరిన్ని అభివృద్ధి పనులు ఏం చేస్తున్నారు అనేది కూడా మీకైతే నేను చూపించబోతున్నాను. మనం ఇప్పుడైతే ఆంధ్రప్రదేశ్ సచివాలయం దగ్గర అయితే ఉన్నాం. మనం ఇప్పుడు పోలీస్ వ్యవస్థ అయితే పటిష్టంగా ఉంది. ఏ ఒక్క అధికారి లోపలికి వెళ్ళాలన్నా సరే ఇప్పుడు మనం చూస్తున్న ప్రధాన ద్వారం గుండానే లోపలికి వెళ్ళాలి. అంటే గత ప్రభుత్వానికి సంబంధించిన ఫైల్స్ ఏవి కూడా బయటికి వెళ్ళొద్దని ఏ శాఖకు సంబంధించిన అధికారులైనా సరే మొత్తం కూడా చాలా పటిష్టమైన బందోబస్తు మధ్య అయితే సచివాలయం అయితే ఉంది. ఆంధ్రప్రదేశ్ నూతన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే నేను గెలిచిన తర్వాతే సచివాలయంలోకి అడుగు పెడతానని చెప్పేసి కూడా, అలానే శాసనసభలో కూడా అడుగు పెడతానని చెప్పడం జరిగింది. దానిలో భాగంగానే ముందుగా అయితే ఈ సచివాలయం మొత్తం కూడా సిఎస్ ఆధీనంలోకి వచ్చేసింది. మొత్తం సిఎస్ చెప్పిన పర్యవేక్షణలో అయితే అధికారులు అయితే పనిచేస్తున్నారు. మినిస్టర్లకు సంబంధించిన క్వార్టర్స్ కానీ, లేకపోతే ఎమ్మెల్యేలకు సంబంధించిన క్వార్టర్స్ కానీ, అలానే అధికారుల ఛాంబర్స్ కానీ ప్రతిదీ కూడా సిఎస్ అయితే ప్రధాన అధికారులతో అయితే పర్యవేక్షణ చేస్తున్నారు. గత ముఖ్యమంత్రి అయితే ఇంతవరకు సచివాలయానికి వచ్చిన అసలుకి సందర్భాలే లేవు. కానీ నూతన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రతిరోజు కూడా నేనైతే అక్కడ సచివాలయానికి రావడం జరుగుతుంది. ప్రతి అంశాన్ని కూడా సచివాలయం నుండే ప్రజలకి అభివృద్ధి పనులు కానీ అలానే ప్రతి ఒక్క పని కూడా చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతిదీ కూడా సిఎస్ అయితే దగ్గరుండి మరి ప్రధాన అధికారులతో చర్చించి ఏం చేయాలి, ఎలా ఆలోచనలు చేయాలని అనే ఆలోచనలు అయితే చేస్తున్నారు. ఇక్కడ ప్రధానంగా అయితే సిడిఎస్ఎస్ రోడ్లు అయితే చాలా వరకు అయితే మనకి ప్రధానంగా అభివృద్ధి పనులు అయితే ముందుగా అవి చేస్తున్నారు. ముఖ్యమంత్రి ఛాంబర్ ఎలా ఉండాలి, మంత్రుల ఛాంబర్ ఎలా ఉండాలి, అలానే ఎమ్మెల్యే ఛాంబర్స్ ఎలా ఉండాలనేది ప్రతిదీ కూడా సిఎస్ అయితే అధికారులతో చర్చించి వాటిని ముందుగా వాటిని అయితే లోపల పర్యవేక్షణ చేస్తున్నారు. అమరావతి ఒక్కసారిగా ప్రజలతో అయితే నిండిపోయిందని చెప్పుకోవచ్చు. ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి రైతులు కానీ, అలానే వ్యాపారస్తులు కానీ, ప్రజలు కానీ ఎవరైనా సరే అమరావతి మీద ప్రేమన్న ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికైతే రావడం జరుగుతుంది. అలానే గతంలో చూసుకుంటే ఇది మోగపోయిందని చెప్పుకోవచ్చు అమరావతి అయితే. ఈరోజు అయితే చాలా సంతోషంగా ఇక్కడ ఉన్న రైతులు అయితే చూడండి, మన ప్రదేశంలో చాలా వరకు కార్లు కానీ ద్విచక్ర వాహనాలు కానీ చాలా వరకు నిండిపోయి రవాణా వ్యవస్థ అయితే ఇక్కడ సంతోష వాతావరణంలో ఉందని చెప్పుకోవచ్చు. మనం ఇప్పుడు శాసనసభ ముందైతున్నాం. శరవేగంగా అయితే పనులు ఇక్కడైతే నిర్వహిస్తున్నారు చూడండి, పెయింటింగ్ చేస్తున్నారు మొత్తం కూడా. ఇక్కడ నూతనంగా స్పీకర్ని ఎన్నుకోవడం కానీ, బీఎస్సీ సమావేశాలు కానీ, అలానే అసెంబ్లీ సమావేశాలు కానీ, అంటే కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పదిహేను రోజుల్లో అయితే ఇక్కడైతే మొత్తానికి సమావేశాలు నిర్వహిస్తారు. అనంతరం ముఖ్యమంత్రి కానీ, ఎమ్మెల్యేలు కానీ, మినిస్టర్లు కానీ ప్రతి ఒక్కరు కూడా ఇక్కడే ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. అలానే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు గారు అయితే నేను గెలిచిన తర్వాతనే శాసనసభలో అయితే అడుగు పెడతానని చెప్పేసి చెప్పడం జరిగింది. కావున ఇక్కడ ఉన్నటువంటి సిబ్బంది అయితే పెద్ద ఎత్తున అయితే పనులు అయితే నిర్వహిస్తున్నారు. ఇది ఇక్కడ జరుగుతున్న విషయం. అయితే మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి అయితే కర్నూలుని న్యాయ రాజధానిగా చేయాలి, అక్కడ నుండే మొత్తం కూడా అంటే పరిపాలన చేయాలని చెప్పేసి భావించారు. కానీ నేడు చూసుకుంటే ఆ నూతన ప్రభుత్వం వచ్చాక ఇక అలాంటి మార్పులు ఏం ఉండవు అనిపిస్తుంది మనకైతే. ఇప్పుడు ఏది ఏమైనా సరే ఆంధ్రప్రదేశ్లోని సంబంధించిన హైకోర్టు విషయంలో అమరావతి నుండే మొత్తం కూడా న్యాయ వ్యవస్థ సంబంధించిన ప్రతి ఒక్క అంశాన్ని కూడా ఇక్కడ నుండే పూర్తి స్థాయిలో అయితే పరిపాలన అయితే అందించబోతున్నారు. ప్రస్తుతం మనం అయితే రాజధాని అమరావతిలో అయితే ఉన్నాం. ఇక్కడ ఎమ్మెల్యే క్వార్టర్స్ కానీ, మినిస్టర్ క్వార్టర్స్ కానీ, ఐఏఎస్, ఐపీఎస్ క్వార్టర్స్ సంబంధించి ఇప్పుడు నూతన ప్రభుత్వం అయితే త్వరితగతిన ఆరేడు నెలల్లోనే పూర్తి చేసి అందించే విధంగా అయితే పెద్ద ఎత్తున అయితే ఆ పనులు అయితే నిర్వహిస్తున్నారు. మరి ఆ పనులకు సంబంధించి ఇప్పుడు అసలు ఎలా ఉన్నాయి, ఆ బిల్డింగ్స్ ఎలా ఉన్నాయి అనేది మీకైతే చూపించబోతున్నాను. ఒకసారి ఆ బిల్డింగ్స్ ఎలా ఉన్నాయో మనం వెళ్ళి చూద్దాం ఒకసారి వాటిని. ప్రస్తుతం మనం అయితే మంత్రుల భవనాల దగ్గర అయితే ఉన్నాం. ప్రభుత్వాన్ని ప్రభుత్వం ఇచ్చే మంత్రుల భవనాల దగ్గర ఉన్నాం. మరి ఈ రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది ప్రాంతంలోనే చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉన్నప్పుడు ఈ భవనాలు నిర్మించడం జరిగింది. అప్పటికే ఎనభై శాతం పనులు అయితే పూర్తి అయ్యాయి. ఇంకా మిగిలిపోయిందంటే మహా అయితే ఒక ఇరవై శాతం పనులు అయితే మిగిలి ఉన్నాయి. వీటికి సంబంధించి అయితే కమిషనర్ అయితే త్వరితగతిన పనులు పూర్తి చేయాలని, ఏదైనా సరే ఐదారు నెలల్లోనే వీటిని పరిగణలోకి తీసుకొని చాలా వరకు మిగిలిపోయిన పనులు ఇరవై శాతం పనులు అయితే పూర్తి చేసి అందించే విధంగా అయితే ప్రభుత్వం అయితే చర్యలు తీసుకోవడానికి అయితే సిద్ధంగా ఉందని తెలుస్తుంది మనకి. అలానే కమిషనర్ కూడా అయితే త్వరితగతిన పనులు చేయాలి అని అయితే అధికారులకైతే ఆదేశాలు కూడా ఇవ్వడం జరిగింది. ఒకసారి ఆ బిల్డింగ్కి వెళ్ళి మీరు చూడండి. ఒక ఇంటి నిర్మాణం చేస్తే మనం ఆ ఇంటిని ఎలా కాపాడుకుంటాం? అలాంటిది తొంభై ఐదు శాతం పనులు పూర్తి అయిన ఆ ఎమ్మెల్యే క్వార్టర్కి సంబంధించి జగన్ ప్రభుత్వం ఎంత విధ్వంసకరంగా అంటే ఎంత ప్రవర్తించిందని చెప్పుకోవచ్చు. ఇలాంటి తొంభై ఐదు శాతం పూర్తయిన పనుల్ని ఒక ఐదు శాతమే కదా పనులు, అవి పూర్తి చేసి ఎమ్మెల్యేలకు అందించినట్టయితే ప్రభుత్వానికి సంబంధించి కానీ అటు ప్రజలకు సంబంధించి కానీ ఎమ్మెల్యేల దగ్గరుండి ప్రజా సమస్యలు తీరుస్తారనే కదా. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్యకాలంలో అయితే అప్పుడున్నటువంటి సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే వీటిని నిర్మించింది. కానీ ఇప్పుడు ఈ రోజు ఏమవుతుంది, వాటి మెయింటెనెన్స్ కూడా లేదు. ఒక చూడండి, చాలా వరకు శిథిలావస్థ చేరుకుని అని చెప్పుకోవచ్చు. ఏది ఆ బిల్డింగ్లు మొత్తం కూడా చాలా వరకు శిథిలావస్థ చేరుకుని చెప్పుకోవచ్చు. మరి దేనికి ఈ ఐదేళ్లలో వాటిని అసలుకి ఎందుకు వాటిని పరిరక్షించలేకపోయారు? జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అయితే ఈ అమరావతి నిర్వీర్యం చేసుకేందుకైతే కంకణం కట్టుకునే విధంగా అయితే ఇక్కడ పనిచేసిందని చెప్పుకోవచ్చు. ఒక్క బిల్డింగ్ కానీ, ఒక మంత్రి కానీ, ఒక ఎమ్మెల్యే, ఐఏఎస్, ఐపీఎస్ సంబంధించిన ప్రతి బిల్డింగ్ను కూడా నిర్వీర్యం చేశారు. ఎన్ని కోట్ల రూపాయలు నష్టపోయిందంటే అమరావతిలో నిర్మించేది దేవుడికి ఎరుగు, నష్టపోయింది చాలా అని చెప్పుకోవచ్చు. లక్ష రూపాయలు లక్ష కోట్ల రూపాయలు రాజధాని నిర్మించడానికి అవుతుందని చెప్పిన జగన్మోహన్ రెడ్డి మరి ఇలాంటి కట్టడ కట్టిన బిల్డింగ్ల విషయంలో కానీ ప్రభుత్వ ఆస్తుల విషయంలో కానీ ఎందుకు కాపాడలేకపోయారంటే అది శూన్యం అని చెప్పుకోవచ్చు. ఏది ఏమైనా సరే ముప్పై తొమ్మిది వేల ఎకరాలైతే ప్రభుత్వానికి రైతులు ఇస్తే వారిని ఇబ్బందులు గురి చేయడం కాకుండా ఎక్కడ పడితే అక్కడ వాళ్ళని నిర్వీర్యం చేయటం, పాదయాత్ర పోతే వాళ్ళు అడ్డుకోవటం, ఏదైనా ధర్నా చేస్తే వాళ్ళు అడ్డుకోవటం ఇష్టానుసారంగా ప్రవర్తించారు. ఎక్కడా కూడా అమరావతిని అభివృద్ధి చేద్దామనే ఒక అంశం కూడా జగన్మోహన్ రెడ్డి తీసుకోలేదని చెప్పేసి మనకి ఈ బిల్డింగులు చూస్తేనే అర్థమవుతుంది. మనమైతే ఇప్పుడు మనం చూస్తున్న బిల్డింగ్లు అయితే ఐఏఎస్, ఐపీఎస్ సంబంధించిన అవి ప్రభుత్వ భవనాలు. అవి కూడా చాలా వరకు నైంటీ పర్సెంట్ అయిపోయినాయి. వాటిని కూడా త్వరితగతిన పనులు పూర్తి చేసి అయితే వారికి అందించాలని ప్రభుత్వం భావిస్తుంది. మీరు చూస్తున్నారు కదా, ఈ గతంలో ఇక్కడ ఉన్నటువంటి ప్రదేశం మొత్తం కూడా జంగిల్ తోటి మొత్తం కూడా ఒక అడవి ప్రాంతంలో ఉండేది. కానీ ఇప్పుడు మాత్రం ఆ అధికారులు మాత్రం ఒక నలభై శాతం పనులైతే పూర్తి చేశారని చెప్పుకోవచ్చు. ఇక్కడ ఉన్నటువంటి మొత్తం కూడా చాలా వరకు ఆ కంప చెట్లతో నిండిపోయింది. కానీ వాటిని మొత్తం కూడా తొలగిస్తున్నారు. ఏదేమైనా నూతన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ఇక్కడికి ప్రమాణ స్వీకారం చేసి వచ్చేలోపే ఈ ప్రాంతాన్ని మొత్తం కూడా ఒక సుందరవనంగా తీర్చిదిద్దే విధంగా, అలానే ఇక్కడ ఉన్నటువంటి ప్రదేశంలోంటి ఈ జంగిల్ గ్రీన్స్ మొత్తం కూడా పూర్తి చేసి ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా కూడా అధికారులు అయితే సన్నద్ధం అవుతున్నారు.
మొత్తానికైతే కూటమి ప్రభుత్వం అయితే అధికారంలోకి రావడం జరిగింది. ఏది ఏమైనా సరే అమరావతి రాజధానిగా అయితే ఉండబోతుంది. అంతేకాకుండా నూతన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే రైతులకు సంబంధించి పూర్తి స్థాయిలో మౌలిక వసతులు కల్పించి అందరికి కూడా ప్లాట్లు అందించి రాజధానిని అయితే రానున్న రెండు మూడు సంవత్సరాల్లోనే ప్రజలకి అమరావతిని అయితే అందించబోతున్నారైతే మనకు తెలుస్తుంది. ఇది అమరావతిలో ఉన్న ప్రస్తుత పరిస్థితి అయితే.